యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము Human expectation, మానవ అంచనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఆధారంగా ఒక మానవుడు తాను తన జీవితం పట్ల, తన పట్ల, మనుషుల పట్ల కొన్ని అంచనాలు, కొన్ని అభిప్రాయాలు, కొన్ని ఆలోచనలు, కొన్ని ఊహలు, కొన్ని నమ్మకాలు కలిగి ఉంటాడు. వాటన్నింటినీ కలిపి మనం హ్యూమన్ ఎక్స్పెక్టేషన్ అనొచ్చు. మనం భవిష్యత్తును గురించి అంచనాలు కలిగి ఉంటాం, అభిప్రాయాలు కలిగి ఉంటాం, నమ్మకాలు కలిగి ఉంటాం, ఊహలు కలిగి ఉంటాం, తలంపులు కలిగి ఉంటాం. వాటితో మనం భవిష్యత్తులోనికి వెళుతూ వెళుతూ ఉంటాం, ప్రవేశిస్తూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో మనము ఊహించినవి జరగక ఊహించనివి జరిగి విస్మయానికి గురవుతాం, నిరాశకు గురవుతాం, నిస్పృహకు గురవుతాం, దుఃఖానికి కన్నీటికి గురవుతాం. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ అనేవి మన దుఃఖానికి ప్రధాన కారకాలుగా కనపడతాయి. అయితే ఈ ఎక్స్పెక్టేషన్స్ని మనం ఆనందంగా మార్చుకోవటం ఎలా? ఇది మీకు అర్థమైతే మీ లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది, స్పష్టంగా ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉండదు. మీరు కోరుకున్నవి, మీరు ఊహించినవి, మీరు ఆశించినవి, మీరు అనుకున్నవి జరిగినా జరగకపోయినా మీరు నిశ్చలంగా, నిర్భయంగా, నిశ్చింతగా ఉండగలగాలి అని అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ని సరిగా మీరు రూపొందించుకోవాలి, మీ నమ్మకాలు సరిగా రూపొందించుకోవాలి. అప్పుడు మీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా మీరు తొణకరు, బెనకరు, స్థిరంగా ఉంటారు.
పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నేను కొన్ని విషయాలు మీ ముందుకు తెస్తున్నాను. మీరు జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి. హబక్కూకు అనే గ్రంథం ఉన్నది మనకు. ఈ హబక్కూకు గ్రంథంలో భక్తుడైనటువంటి హబక్కూకు తాను అద్భుతమైన విషయాలను తన వ్యక్తిగత అనుభవం నుంచి మనకు నేర్పించాడు. ఆ అనుభవాలు మనకు ఆశ్చర్యాన్ని ఇస్తాయి. కనుక ఆ అనుభవం మనకు ఏం నేర్పిస్తుందో ఒక్కసారి మనం చూసుకుందాము. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయములో హబక్కూకు ప్రార్థన కనిపిస్తుంది. హబక్కూకు ప్రార్థనలో మీకు పదిహేడవ వచనం, మూడవ అధ్యాయము పదిహేడవ వచనం ఆన్ స్క్రీన్ చూడండి. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను. ఒకసారి ఇవి మీరు పరిశీలించండి. అంజూరపు చెట్టు ఎందుకు వేస్తాం? పూస్తుంది, ఫలిస్తుందని. ద్రాక్ష చెట్టు ఎందుకు వేస్తాం? ఫలిస్తుందని. ఒలీవ చెట్టు ఎందుకు వేస్తాం? కాపు ఇస్తుందని. చేను ఎందుకు వేస్తాం? పైరు పంట వస్తుందని. గొర్రెలు మనము దొడ్డిని ఎందుకు ఏర్పరుస్తాం? గొర్రెలు అందులో ఉంటాయని. శాలలో ఎందుకు కడతాం? శాలలు పశువులు ఉంటాయని. శాలలు ఎంటీ అయిపోయాయి, గొర్రెల దొడ్డి ఎంటీ అయిపోయింది. అంజూరపు చెట్టు పూయటం లేదు, ద్రాక్ష చెట్టు ఫలించటం లేదు, ఒలీవ చెట్టు కాపు కాయటం లేదు, చేలో పైరు పంటకు రావటం లేదు. These all are unexpected things for us. We don't hope this condition. మనం ఎలాంటి పరిస్థితిని ఆశించము, ఇష్టం ఉండదు మనకు, ఇష్టం ఉండదు. మన ఊహకు ఇట్లాంటివి అంగీకరించం, మన ఇష్టాలకు ఇటువంటివి అంగీకరించం, మన నమ్మకాలు ఇట్లాంటివి ఎన్నడూ నమ్మకంగా ఏర్పరచుకోం. మనం కావాలనే కోరుకుంటాం, వద్దని అనుకోం. దీవెన కోరుకుంటాం, నష్టాన్ని కోరుకోం.
అప్పుడు చెప్పాడు భక్తుడు, ఇవన్నీ లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. That's very important. ఇవి ఏమీ లేకపోతే ఆనందం ఎట్లొస్తుంది? అదే విశ్వాసి యొక్క గొప్పతనం. ఆనందము వీటిపై ఆధారపడి నిర్మించుకోలేదు. His expectations for happiness and peace is not wealth, but God and His fellowship, presence and friendship. ఇవన్నీ ఉంటాయని ఆశించి ఆనందాన్ని ఏర్పరచుకోలేదు ఈ భక్తుడు. ఇవి కలిగి ఉండుట ఆనందంగా ఎంచుకోలేదు. దేవుని కలిగి ఉండుట, దేవుని ఇచ్చిన రక్షణను కలిగి ఉండుట ఆనందంగా ఎంచుకున్నాడు. ఇవి ఉన్నా ఇవి లేకపోయినా తన ఆనందానికి లోటు లేదు. That is real Christianity. అదే నిజమైన క్రైస్తవ్యం. ఈ లోకంలో దేవుడు మనకేమి ఇవ్వవలెనని ఆయన అనుకుంటాడో అవి ఇస్తాడు. ఏమి ఇవ్వకూడదని అనుకుంటాడో వాటిని ఇవ్వడు. బెస్ట్ ఎగ్జాంపుల్, ఆదామును ఏదేను నుండి బయటకు దేవుడు పంపేశాడు. అలా బయటకు పంపటంలో దేవుని కృప ఉంది. It is not good for Adam to stay in Eden. Why? ఎందుకు? దేవుడు ఆదాము ఏదేనులో ఉండటం మంచిది కాదనుకున్నాడు. అందుకు ఆదాము మంచి కొరకు ఆదామును ఏదేము ఏదేను నుండి వెలుపటకు పంపి అతనికి మేలు చేశాడు. ఎందుకో తెలుసా? మంచి చెడు తెలివినిచ్చు వృక్షఫలం ఆదాము హవ్వలు తింటే వారు తీర్పు దినం వరకు శారీరక మరణం లేకుండా బ్రతికే ఉంటారు. అది వారు భరించలేని భారం అవుతుంది. అందుకే దేవుడు శారీరక మరణాన్ని ఇచ్చాడు కృప వలన. శారీరక మరణము విశ్వాసికి కృప వలన అనుగ్రహించబడి దీవెనకరంగా ఉంటుంది. అందుకనే క్రైస్తవ విశ్వాసములో భౌతిక మరణము greatest reward and greatest kindness of God. విశ్వాసికి భౌతిక మరణము కృప దీవెన అని మనం భావిస్తాం.
కనుక దేవుణ్ణి కలిగి ఉండటం ఆనందం. The reason for our happiness is having God in our life, receiving the salvation of God. దేవుని యొక్క రక్షణను పొందుకోవటం మన యొక్క ఆనందానికి కారణం, మన తృప్తికి కారణం. మనం కేవలం యాత్రికులం, పరదేశులంగా వచ్చాము. మనము కొంతకాలమే ఇక్కడ ఉంటాము. ఆ కొంతకాలములో మనము ఎట్లా ఉన్నామో ముఖ్యం కాదు, ఎవరిని కలిగి ఉన్నామో ముఖ్యం. మనం ఏమి కలిగి ఉన్నామో ముఖ్యం కాదు, ఎవరిని కలిగి ఉన్నామో ముఖ్యం. దానిని బట్టే మన ఆనందం. అర్థమవుతుందా? అది చెరసాల అయిన ఆనందమే, అది పేదరికమైన ఆనందమే, అది అనారోగ్యమైన ఆనందమే, అది నష్టమైన ఆనందమే. ఎందుకంటే ఇవి ఏవి నన్ను ఏమి చెయ్యలేవు, ఇవి ఏమి నన్ను ఏమి చెయ్యలేవు. ఇవి కేవలం శరీరాన్ని అసౌకర్యాన్ని గురి చేస్తాయి. నేను అను ఆత్మను ఏమి చెయ్యలేవు. ఆత్మలో ఆనందమే ప్రధానము. అది మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, అతిశయాన్ని ఇస్తుంది. ఆత్మలోని ఆనందం మనలో సంతృప్తికరమైన బ్రతుకునిస్తుంది. లోకాన్ని చూచే దృక్పథాన్ని నీ ఆత్మలోని ఆనందం మార్చేస్తుంది. నీవు ఆత్మ సంబంధిగా ఉంటావు, ప్రకృతి సంబంధిగా ఉండవు. శరీర సంబంధిగా ఉండవు, ఆత్మ సంబంధిగా ఉంటావు. నీ కనుదృష్టి పైనున్న వాటిని వెతుకుతుంది, అనగా పరలోక సంబంధమైన వాటినే వెతుకుతుంది. భూ సంబంధమైన వాటిని నీవు లక్ష్య పెట్టవు, నీవు వెతకవు. రైట్? కాబట్టి రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ఏం చెబుతుంది? తన్ను ప్రేమించు వారి కొరకు దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచు ఉన్నాడు. దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచు ఉన్నాడు అని చెప్తారు. ఎస్, నీ దేవుడు నీ జీవితాన్ని తన చేతుల్లోనికి తీసుకొని He is providing everything in your life. కొన్ని సందర్భాల్లో పరీక్షలు ఇస్తున్నాడు, కొన్ని సందర్భాల్లో ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు, కొన్ని సందర్భాల్లో ప్రమోషన్ ఇస్తున్నాడు, పదోన్నతి ఇస్తున్నాడు. అది ఆయన చిత్తం. నా టైం, నా లైఫ్, నా కండిషన్స్ అండ్ my self అన్ని దేవుని చేతిలో ఉన్నాం.
God is in control of my life and everything. That should be your expectation. అది ఎప్పుడైతే నీ మనసులో స్థిరంగా ఉంటుందో, you don't fear for any loss. Any loss, L O S S, loss, నష్టం, దేనికి భయపడవు. అగ్నిగుండం, షడ్రక్ మెషక్ అబేద్నెగో భయపడలేదు. సింహాల గుహ, దానియేలు భయపడలేదు. కారణం, God is in control of our life. Even though we receive the physical death, we don't fear. భౌతిక మరణం మా జీవితంలో అంతం కాదు. It's only a comma, it's not the full stop. It's only a comma, it's not the full stop. అందుకే భయపడం. There is no full stop for believers life. It continues forever, forever. ఎల్లప్పుడూ ఉండేది మానవ జీవితం. మానవుని జీవితానికి అంతము లేదు. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అంతం కాదు. It's a simple comma. శరీరాన్ని విడుస్తాం, ప్రభు రాకడలో మళ్ళీ శరీరంలో మహిమను కలుపుకొని ధరిస్తాం. Just at the point of physical death, we are leaving our physical body. And again in the second coming, we will get that body filled with the glory. మరలా మనం మహిమతో కూడిన శరీరాన్ని ధరించడానికి గాను ఈ భౌతిక శరీరాన్ని, బలహీన శరీరాన్ని మనం విడిచిపెడతాం. తాత్కాలికం, తాత్కాలిక ఎడబాటు. It is temporary separation from our body. Death, physical death is nothing but a temporary separation from the physical body. And again in the second coming, we will come into the body, filled with the glory. మహిమ శరీరంతో మనం తిరిగి వస్తాం. సమాధులు తెరవబడతాయి. మన శరీరాలు మట్టి అయిపోయిన మరలా తిరిగి మన శరీరాలు మహిమతో శరీరాలుగా అన్పెరిష్, ఇక ఎన్నడూ నాశనం కాని శరీరాలతో మనం బయటకు వస్తాం. శాశ్వత కాలం మనం ఉంటాం, ఇటార్నిటీలో ఉంటాం.
కనుక క్రైస్తవునికి నాశనం లేదు. What are your expectation? ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ తలంపులు ఫలితాలను ఇవ్వవు, మీ పనులే ఫలితాలను ఇస్తాయి. కనుక మీ పనులు దేవుని వాక్య ప్రకారం చూసుకోవాలి, సత్ఫలితాలను చూస్తారు. వాక్య ప్రకారం నడిచిన వారికి దుష్ట ఫలితాలు వచ్చినప్పుడు వాటికి ఖచ్చితమైన ఫలితాలు మంచివి వస్తాయని నిరీక్షణతో ఆ దుష్ట ఫలితాల గుండా వెళుతూ ఉండాలి. అదే జీవితం అంటే. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి ఉంది, అదేమిటో తెలుసా? యాకోబు జీవితం. ఆదికాండము గ్రంథము నలభై రెండవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు ఆన్ స్క్రీన్. ఇందులో మీరు చూస్తే యాకోబు అంటాడు, సమస్తము నాకు వ్యతిరేకముగా జరుగుచున్నది. ఇది అతని అభిప్రాయం, కానీ అతనికి అనుకూలంగా జరుగుతోంది, అది వాస్తవం. అతని భావము భావన ఏమిటంటే నాకంతా వ్యతిరేకంగా జరుగుతోందని, కానీ జరుగుతున్నది ఏమిటో తెలుసా? అతనికంతా అనుకూలం. అలా జరగకపోతే అతని కుమారుడు ఐగుప్తులో ప్రధానమంత్రి కాలేడు, కరువు కాలంలో తన కుటుంబాలు ఐగుప్తులో పోషించబడలేవు, దేవుడు ముందుగా ప్రకటించిన ప్రణాళిక వారి జీవితాల్లో అమలు కాదు. అర్థమైందా? గాడ్స్ ప్లాన్ అండ్ పర్పసెస్ మన జీవితంలో నెరవేర్చబడాలి అని అంటే మనకు ప్రతికూలములు జరగాలి అని దేవుడు నిర్ణయించినవి జరిగి తీరాలి, జరిగి తీరుతాయి. అవి నీకు ప్రతికూలం శరీర రీతిగా ఆలోచిస్తే, కానీ అవి అనుకూలముగా నీవు ఎంచుకోగలిగితే నువ్వు ఆనందంగా ఉంటావు. నువ్వు ఆనందంగా ఉండాలి అంటే దేవుడు నీ పట్ల చేస్తున్నవి ప్రతికూలములు కాదు, అనుకూలము అని నీవు గ్రహించాలి మొదట. Expect God not good. Expect God not good. Expect life not miracle. Expect provision not profit. Expect needs not wants. Expect truth not false. Expect reality not assumption. దేన్ని ఎక్స్పెక్ట్ చేయాలి తెలుసా నువ్వు? దేన్ని ఆలోచించుకోవాలి, ఏం ఊహించుకోవాలి, ఏం ఆలోచించి ఏం ఆశించుకోవాలో తెలుసా? దేవుణ్ణి ఆలోచించు, మంచిని కాదు. దేవుడు ఏది ఇస్తే అది ఆల్వేస్ గుడ్.
నువ్వు అనుకునే మంచి నీకు ఎప్పుడు మంచి కాదు. దేవుడు అనుకున్న మంచి నీకు మంచి, దేవుడు అనుకున్న మంచి నీకు కీడనిపించుతుంది కొంతకాలం, కానీ అది మంచి అని నీవు గ్రహించగలుగుతావు. అది మంచి అని నీవు గ్రహించగలుగుతావు. What all happen to you is for your goodness. ఏది సంభవించిందో నీకు అవన్నీ నీ మేలు కొరకు జరిగాయని తాత్పర్యం నువ్వు జీవితంలోనే గ్రహించగలుగుతావు. అదే యోసేపు చెప్పాడు, నాకు సంభవించిన కీడంతా మీ వల్ల సంభవించింది, అదంతా మనందరి మేలు కొరకు సంభవించింది, అదంతా మనందరి మేలు కొరకు సంభవించింది, అందరం బ్రతకటానికి సంభవించిందని చెప్పాడు. ఎస్, కనుక మనము దేవుని మన ఊహలలో మన ఆలోచనలో నిర్మించుకోవాలి. జీవితాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడాలి. అద్భుతాల మీద ఆధారపడద్దు. దేవుడిచ్చేటువంటి వనరుల మీద ఆధారపడదాం, లాభాల కొరకు ఆశించద్దు. దేవుడు మన అవసరాలు తీర్చాలని ఆశిద్దాం, మన యొక్క కోరికలు కాదు. దేవుడు మనకు సత్యాన్ని ఇవ్వాలని ఆశిద్దాం, మన చిత్తాన్ని కాదు. దేవుడు మనకు వాస్తవాలను ఇవ్వాలని ఆశిద్దాం, మన ఆలోచనలు ఊహలు కాదు. ఎప్పుడైతే అలా మనం సిద్ధపడతామో మనం దీవించబడతాం. అబ్రహాము ఆదికాండం పన్నెండు పన్నెండులో శారాతో అంటాడు, నీ వలన నేను బ్రతుకున్నట్లు, నీ వలన నాకు మేలు కలుగునట్లు నా చెల్లి అని నీవు చెప్పు. ఏం చెప్పాలట? నీవు నా చెల్లి అని చెప్పు. భార్య అనుకుని చంపేస్తారేమో నన్ను. ఇది ఇది ఇతని ఎజంప్షన్, ఎక్స్పెక్టేషన్. ఇతను ఊహిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, అనుకుంటున్నాడు. నో, అది జరగదు. దేవుడు కాపాడతాడు. దేవుడు పిలిచాడు, దేవుడు పిలిచాడు చంపటానికా? కాదు. అది అర్థం చేసుకోలేకపోయాడు. అయితే దేవుడు అతన్ని కాపాడాడు. మన ఎజంప్షన్స్ రాంగ్. అబ్రహాం విశ్వాసులకు తండ్రి కావచ్చు, కానీ అతని ఎజంప్షన్ రాంగ్. అతను చంపేస్తే మరి దేవుడు ఎందుకు పిలిచినట్టు? తాను కత్తి పైకి ఎత్తాడు ఆదికాండం ఇరవై రెండులో కుమారుని చంపమని ప్రభు అడిగినప్పుడు, మరి అప్పుడు పరలోకం స్పందించలేదా? ఇప్పుడు స్పందించదా? అబ్రహాం అదే నేర్చుకున్నాడు. అందుకనే పన్నెండవ అధ్యాయంలో ఒక రాంగ్ ఎజంప్షన్కి వెళ్ళాడు. ఇరవై రెండవ అధ్యాయంలోకి వచ్చేప్పటికి రైట్ ఎజంప్షన్కి వెళ్ళాడు, రైట్ ఎక్స్పెక్టేషన్కి వెళ్ళాడు. ఎస్, నా దేవుడు చెప్పాడు, నేను చంపినా నా కుమారుని మళ్ళా వెనకకు నాతో తిరిగి పంపిస్తాడని. ఆ మృతులలో నుండి అర్పించి వెంటనే పొందాడని రాసిందవా.
రైట్? మీ ఎక్స్పెక్టేషన్స్ దేవుని మీద ఉన్నప్పుడు ఆయన మరణములో నుండి కూడా, తగలబడిన బూడిదలో నుండి కూడా ఆయన మరలా తీసుకొని రాగలుగుతాడు జీవాన్ని. చనిపోయిన లాజర్ను బ్రతికించలేదా? అంతే. కాబట్టి నీ ఎక్స్పెక్టేషన్స్ దేవుని మీద పెట్టుకో, ఏమి జరిగిపోతుందని భయపడ. మరొక ఎగ్జాంపుల్ చెబుతాను. విధవరాలు, సారెపతు విధవరాలు ఏలియాను కలుసుకున్నప్పుడు ఏలియా ఆమెకు నీ యొద్ద ఉన్నటువంటి అప్పమును నీ పిండిలోంచి ఒక అప్పం చేసుకు తెమ్మంటారు. అప్పుడు మేము చావక ముందు అంటుంది ఆమె. రాజుల మొదటి గ్రంథం పదిహేడు పన్నెండు ఆన్ స్క్రీన్. రాజుల మొదటి గ్రంథం పదిహేడు పన్నెండు చూడండి ఏముంటుంది? మేము చావక ముందు, మేము చచ్చిపోయామనే అనుకుంటుంది, మేము ఇంకా చచ్చిపోతాం గ్యారంటీ అనుకుంటుంది. కాదు, అది అబద్ధం. నీ మనస్సు నీతో అబద్ధం ఆడుతోంది. కనుక దేవునిపై నమ్మకం ఉంచు, నీ మనసుపై నమ్మకం ఉంచు. అందరూ నీ మనసును నమ్ముకో అని చెప్తారు, కానీ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? నీ దేవుని నమ్ము, నీ మనసును కాదు. నీ హృదయం మోసకరమైంది. Don't believe your heart. లోకంలో ఉన్న వాళ్ళందరూ ఏం చెప్తున్నారు? Trust your heart, follow your heart అంటున్నారు కదా. No, don't follow your heart, don't trust your heart, trust your God and his word. Follow your God's word, not your own mind. Bible is entirely different. Bible ఎంతో వ్యత్యాసమైనటువంటిదని ప్రభు పేరు నేను మీకు తెలియజేస్తాను. మత్తయి పదకొండు ఇరవై ఆరు అంటాడు, అవును తండ్రి, ఈలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయ. నీకొక గ్రుడ్డి కుమారుడు పుడితే ఇలాగు చేయుట నీకు అనుకూలమాయను వందన. నీకు ఒక ఎదుగుదల లేని బిడ్డ పుడితే ఇలాగు చేయుట నీ చిత్తమైన తండ్రి నీకు వందన. యోబు సమస్తం కోల్పోతే ఇలాగు చేయుట నీ చిత్తమైంది, నీకు వందన, నీకు అనుకూలమైంది, నీకు వందనాలని చెప్పాడు. ఎస్ my friend, నీ ఎక్స్పెక్టేషన్స్ దేవుడై ఉండాలి, దేవుని చిత్తమై ఉండాలి, దేవుని ఉద్దేశమై ఉండాలి, దేవుని ప్రణాళిక అయి ఉండాలి. దేవుడు నీ జీవితంలో సమస్తమై ఉండాలి. Expect God, not good. Expect God, not good. What God gives you is always good. దేవుడు నీకేమిస్తాడో అది మంచిది.
ఆదికాండం మొదటి అధ్యాయం ప్రతిరోజు దేవుడు అన్నాడు, ఇది మంచిది, ఇది మంచిది, ఇది మంచిది. Whatever God gives, God creates, that is good because God is good. ఎందుకంటే దేవుడు మంచివాడు. ఏది నమ్మదగినది? మన ఆలోచన, మన తలంప, మన ఊహ కాదు. యెహోవా శాసనము నమ్మదగినది. కీర్తన పంతొమ్మిది ఏడు, అది జ్ఞానాన్ని పుట్టిస్తుంది. స్క్రీన్ మీద చూడండి, కీర్తన పంతొమ్మిది ఏడు, అది జ్ఞానాన్ని పుట్టిస్తుంది. ఆ యెహోవా శాసనం అది నమ్మదగినది, స్థిరమైనది. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది. నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి. దేవుని కృప మీకు తోడైండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీ కొందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రభు ఆత్మీయంగా ఎదుగుదల దయచేయండి. ఈ నలభై దినాలు మంచి వర్తమానాల చేత నన్ను మమ్మలను బలపరచండి. యేసు నామాన్ని వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఎల్లప్పుడూ ఈ దినమును సదాకాలము తోడైండును కాక. ఆమేన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రి.